అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే బ్రెయిన్ ఫ్రై అండి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో బ్రెయిన్ చూసారు కదా, సో దాన్ని ఫ్రై చేసాము. సేమ్ ఎగ్ ఫ్రై చేసినట్టేనండి, చాలా ఈజీ, సింపుల్గా చేసేయచ్చు. ఎలా అంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ పట్టదండి, కానీ ఈసారి ఇందులో కొంచెం ఎక్కువ ఆయిల్ అయింది. మీరైతే అంత ఎక్కువ వేసుకోకండి, ఒక కప్పు సరిపోతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒకదాని తర్వాత అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు ఒకసారి వేసి కలుపుకోండి. పసుపు వేసిన తర్వాత తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ధనియా పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. అయిపోయింది కర్రీ, ఫాస్ట్గా అయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం బ్రెయిన్ వేసుకోవాలి. ఎగ్ ఫ్రై అయితే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో అంతే ఫాస్ట్గా అయిపోతుందండి. కానీ నేను ఇది ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ అనిపించింది నాకైతే. మీరు కొద్దిగా తక్కువ ఆయిల్ వేసుకొని చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, బ్రెయిన్ వేసిన తర్వాత ఎమ్మటే కదపకుండా మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం ఎగ్ వేసినప్పుడు కూడా ఎమ్మటే కదిలించకుండా ఉంటాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా బ్రెయిన్ వేసి కూడా అలా కదలపకుండా ఉంచుకొని చూడండి ఇలా ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. కొద్దిగా ఇక్కడ ఆయిల్ ఎక్కువైంది, మీరైతే ఎక్కువ ఆయిల్ వేయకుండా ఈజీగా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రుచికరమైన mutton brain fry ready అండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.